నా జీవితంలో ఒక మరపురాని రోజు. ఎందుకంటే మా నాన్నగారు ఒక సామాన్యమైన ఒక పంచాయతీకి ఒక సర్పంచ్గా ఆయన రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టి సర్పంచ్గాను, జెడ్పీటీసీగాను, ఎమ్మెల్యేగాను, SC ST commission మెంబర్గా చేసి ఉన్న మా నాన్నగారు వాళ్ళ వారసులుగా మేము రాజకీయాల్లో మా నాన్నగారి యొక్క ఆశయం ముందుకు తీసుకెళ్లాలని ఎంతో కష్టపడుతూ ఉన్నాం. మా నాన్నగారు చనిపోయిన తర్వాత మా నాన్నగారి యొక్క ఆశయం ముందుకెళ్ళాలి, ఈ మా కుటుంబం అంతా పార్టీ కోసం లేకపోతే ప్రజల కోసమే పనిచేయాలని చెప్పి మా నాన్నగారు ప్రజల కోసమే ఇవాళ ప్రాణం విడిచి ఉన్నారు. అలాంటి కుటుంబానికి ఇవాళ మేము ఏవైతే మేము నమ్ముకున్నామో, ఏ పార్టీని అయితే మేము నమ్ముకున్నామో ఆ పార్టీ మమ్మల్ని అన్యాయం చేయడం అనేది ఏ మాత్రం కరెక్ట్ అని నేను శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నేను అడుగుతూ ఉన్నాను. ఒక తండ్రి పొజిషన్లో ఉన్న వ్యక్తి 2019లో నన్ను ఒక మాట చెప్పారు, 2024లో నీకు టికెట్ ఉంటుంది అబ్రహాము, ఈసారికి శ్రావణ్కి చేయి అని చెప్పి ఉన్నారు నన్ను. యాక్చువల్లీ ఆ రోజు నుంచి ఈరోజు అహర్నిశాలు రాత్రింపగలు పార్టీ కోసం భుజస్కంధాన్ని వేసుకొని మేము పార్టీకి పనిచేస్తే అదా మాకు ఇచ్చిన గౌరవం, అదా మాకు ఇచ్చిన ఇంపార్టెన్స్. పార్టీ ఏ ఒక్క మాట అడగకుండా ఆ రోజు ఏమో ఇన్ఛార్జ్ చేస్తే ఇవాళ అరకువేలి ప్రోగ్రాంలు వచ్చి డిక్లేర్ చేయడం ఏమాత్రం కరెక్ట్ అని నేనైతే అడుగుతూ ఉన్నాను. కాబట్టి నిజంగా ఇవాళ నేను ఒక నిర్ణయానికి రావాలనుకుంటున్నాను. నేను ఒకటే మీ అందరికి చూపిస్తున్నాను, ఈ బుక్కే నేను పార్టీ కోసం కష్టపడానో లేదో చెప్తుంది ఈ బుక్కే. ఇంత కష్టపడి నా శ్రమ, నా టైము, డబ్బులు అయితే పోయింది, కానీ శ్రమ ఎవరిస్తాడు, టైం ఎవరిస్తారు? మరి అది కాదా కష్టం? అదే ఈ కష్టాన్ని వాళ్ళు ఆలోచించకుండా వాళ్ళు డెసిషన్ తీసుకోవాలా? ఇంతమంది నాయకులు, కార్యకర్తలు వాళ్ళు ఉన్నప్పుడు మరి పిలిచి ఒక కలెక్టివ్లీగా ఒక డెసిషన్ తీసుకుంటే బాగుంటుంది. ఇది ఒక అన్యాయం నాకు జరిగింది అంటే నాకు జరిగితే పార్టీ కార్యకర్తలకు జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే రేపు భవిష్యత్తులో పార్టీ జెండా మోసేవాడు కూడా భయపడతాడు. ఎందుకంటే ఇవాళ 5 సంవత్సరాల పాటు పార్టీకి కష్టపడి జెండా మోస్తే రేపు ఎవరికో గొట్టం కలిగి తీసుకొచ్చేసి అక్కడ కూర్చోబెడితే మేము ఊరుకోవాలా? మేము ఊరుకోవాలా చెప్పండి? కాబట్టి ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు. నేనైతే ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటున్నాను ఇవాళ. నాకు ఇంతమంది క్యాడర్, ఆరు మండలాల్లో కొన్ని వేల మంది క్యాడర్ ఉంది నాకు. కార్యకర్తలు ఉన్నారు, అభిమానులు ఉన్నారు. సోమ అంటే ఒక బ్రాండ్. అలాంటి కుటుంబానికి ఎంతోమంది ఆదరించి మా యొక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఉన్నారు నాకు ఇప్పుడు. అలాంటి కుటుంబానికి వీళ్ళు మమ్మల్ని మోసం చేస్తారా? కాబట్టి నేను పార్టీ రెబల్గా ఉంటున్నాను. పార్టీకి పార్టీ ఎలా గెలుస్తుంది? నన్ను కాదని గెలవమన్న పార్టీ ఇప్పుడు ఏ నీకు టైం ఉంది అంటారా? అంటే మా టైము, నా శ్రమ ఎవడిస్తారు? నేను గెలుస్తాను ఖచ్చితంగా. నేను గెలిచి మా అభిమానులందరి ద్వారా గెలిచి నేను ఇవాళ బాబు గారికి గిఫ్ట్గా వెళ్తాను నేను. జనాల్లో ఎవరికైనా బలం ఉందని వాళ్ళు సర్వేలు చేసుకోండి. సర్వేలు చేసుకొని ఒక డెసిషన్కి రమ్మని చెప్పండి దమ్ముంటే. ఇవాళ ఆరు మండలాల్లో నేను ఒకటే చెప్తా ఉన్నాను, నిజంగా ఏ మూలలో సర్వే చేసినా ఇవాళ సోమా గారు అక్కడ వైబ్రేషన్ అవుతారు. సోమా గారికి ఇది ఉంది. సోమా గారి కుటుంబానిగా ఒక అబ్రహం నేను ముందుకు వెళ్తున్నప్పుడు నాకు అభిమానించే వ్యక్తులు, ఆదరించే వ్యక్తులు ఎంతమంది ఉన్నారండి? అలాంటి కొన్ని వేల మంది నా ఉన్నారు ఇప్పుడు. దానికి నేను భయపడాలా? నేను పార్టీకి భయపడాలా?